Welcome to Athagari inti vantalu. ఈరోజు మనం బీన్స్ క్యారెట్ వేపుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. బీన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. కడాయిలో కానీ ప్యాన్లో ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్రై చేసుకోవాలి, మరి ఎక్కువ ఫ్రై చేయొద్దు. ఎక్కువ ఫ్రై చేసేస్తే గట్టి గట్టిగా ఉంటాయి. చూసుకొని తీసేసుకోవాలి. మీడియంగా ఫ్రై చేసేసుకొని వేసుకున్నాక ఇలా మెల్లిగా చూడండి, స్లో ఫ్లేమ్ మీద ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి వేగిన తర్వాత ఇవన్నీ ఒక దాంట్లో జాలీలో వేసేసుకోవాలి. జాలీలో వేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే కొద్దిగా ఏమైనా ఆయిల్ ఉంటే అంతా వెళ్ళిపోతుంది. ఈ క్యారెట్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ బీన్స్ అంతా తీసేసిన తర్వాత క్యారెట్ కూడా మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బీన్స్ అంతా అయిపోయింది. మళ్ళీ ఇదే ఆయిల్లో మనం క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. సేమ్ అలాగే కొద్దిగా మెత్తగా ఉన్నప్పుడు తీసే, కొంచెం ఫ్రై కావాలి, ఎక్కువ ఫ్రై కాకూడదు. ఇవి రెండు కలిపి మనము జాలీలో వేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. ఇలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఆ బీన్స్ దాంట్లోనే క్యారెట్ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ ఏముండదు, మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి మీరు ఆయిల్ ఉంటుందేమో అని అనుకుంటారేమో. ఆయిల్ అనేది ఏముండదు, మొత్తం వెళ్ళిపోతుంది. అసలు కొంచెం కూడా ఆయిల్ ఉండదు. మొత్తం తీసేసిన తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ తీసేసి మనము మళ్ళీ అందులో రెండు కలిపేసి వేసేసుకోవాలి. వేసుకున్న దాంట్లో ఇందులో కారం, నేను హాఫ్ కేజీ బీన్స్ తీసుకున్నాను, హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను. దాని తగినంత మీరు తినేంత కారాన్ని బట్టి ఉప్పు కారం వేసుకోండి. నేను పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నాను పైనుంచి. వేపుడు కదా, కారము ఉప్పు పచ్చి కొబ్బరి. ఒకవేళ పచ్చి కొబ్బరి లేకపోతే డ్రై కోకోనట్ పౌడర్ కూడా కుడకలు గ్రైండ్ చేసి కూడా ఆ పౌడర్ కూడా వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసేసుకొని ఒక 5 మినిట్స్ మొత్తం మంచిగా వేడెక్కే వరకు అంతా కలుపుకోవాలి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. బీన్స్ కర్రీ అనేది మనం చాలా రకాలు చేసుకుంటాం, క్యారెట్ అనేది చేసుకుంటాం, కానీ బీన్స్ క్యారెట్ కలిపి ఇట్లా ఫ్రై చేసుకోవడం చాలా తక్కువ. ఇలా ట్రై చేసి చూడండి. Thank you.